కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
బయలుదేరుతున్నారు, ఏంటి కారణం, విశేషం చెప్పండి.
అందరికీ నమస్కారం. Daring, dashing, dynamic leader Kavya Krishna Reddy గారి ప్రచార కార్యక్రమం ఈరోజు మొదలవుతున్న శుభ సందర్భంగా, కావలి అభివృద్ధి చెందాలి అంటే కావ్య రావాలి అనే నినాదంతో మేమందరం బయలుదేరుతూ ఉన్నాం. ఈ రోజున కావలి అభివృద్ధి చెందాలి అంటే కావ్య రావాలి అనే నినాదంతో మేమందరం బయలుదేరుతూ ఉన్నాం. ఈ రోజున కావ్య గారి
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవులకు నిర్మాతలు మీరే. పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.